దేశం మొత్తం ఒకలా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఒకలా ఉంటాయి. రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా ఈ ఎన్నికల్లో జరిగింది. ఎవరు ఊహించని విధంగా జగన్మోహన్ రెడ్డి ఇంత ఘోరంగా ఓటమి చెందుతారని ఎవరూ అనుకోలేదు. ఇంత మెజారిటీ వస్తుందని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా ఊహించి ఉండరు. తెలుగుదేశం కూటమికి గెలవడానికి, వైసీపీ ఓడడానికి ఒకే ఒక్క కారణం పవన్ కళ్యాణ్, జగన్ చేసిన వ్యూహం. జగన్ లండన్ వెళ్ళినప్పుడు, ఇక్కడ G20 సదస్సులు జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్నప్పుడు చంద్రబాబు నాయుడును అరెస్టు చేసి జైలుకు పంపారు. టీడీపీ ఒంటరి అవుతుంది కాబట్టి జనసేన ఒంటరిగా పోటీ చేస్తే ఎవరికీ సరిగ్గా ఓట్లు రాక రెండోసారి గెలవచ్చనే జగన్ వ్యూహం బెడిసి కొట్టింది. పవన్ కళ్యాణ్కు తెలుసు తన బలమేంటో బలహీనత ఏంటో. చంద్రబాబు నాయుడును అరెస్టు చేయడం చట్టవిరుద్ధమంటూ పవన్ కళ్యాణ్ బలంగా నిలబడి పోరాటం చేశారు. అలాంటి సమయంలో జనసేన పోటీ చేస్తే సీట్లు ఎక్కువ వస్తాయని అనుకున్నవారు ఉన్నారు. ఇది జగన్ వ్యూహమని వారికి తెలియదు. పవన్ కళ్యాణ్ మాత్రం టీడీపీతో పొత్తుగా పోటీ చేస్తామని చెప్పారు. జగన్ పాలనపై పెట్టిన దృష్టి పవన్ కళ్యాణ్ను తిట్టడంపైనే ఎక్కువగా పెట్టారు. మంత్రులు బూతులు తిట్టడం తప్ప ఎందుకు పనికిరాని విధంగా మారారు. అధికారం ఉందని అహంకారం చూపడం తప్ప చేసిందేమీ లేదు. ఇక వాలంటరీ వ్యవస్థ వల్ల పెద్దగా ఉపయోగమేమీ లేదు. పెన్షన్లు ఇవ్వడానికే పరిమితమయ్యారు. వారిని వైసీపీ కార్యకర్తలుగా వినియోగించుకోవాలని చూడడం బెడిసి కొట్టింది. దాదాపు 80 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను స్థానచలనం చేయడం కూడా ఓటమికి కారణమైంది. జగన్మోహన్ రెడ్డికి ఆయన టీంకు ఓ డ్రామా ఆడడం అలవాటైంది. గతంలో కోడికత్తి, ఇప్పుడు గులకరాయి డ్రామాతో ప్రజలకు అసహ్యం వేసింది. బీజేపీని నిలదీసి ఫండ్స్ తెచ్చుకోవడంలో కూడా విఫలమయ్యారు. ఇది కూడా ఓటమికి ఓ కారణమే. వైసీపీ ఎంపీలు పార్లమెంట్లో గళమెత్తకపోవడం కూడా ఓటమికి కారణమే. ఇక గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళు హత్య రాజకీయాలు, భూ కబ్జా ఇలాంటివన్నిటి కూడా, ముఖ్యంగా సొంత చెల్లెలు రోడ్డెక్కి తన అన్నకు ఓటు వేయొద్దని చెప్పడం, అలాగే 140 కోట్లు ఇచ్చి సజ్జల్ లాంటి వాళ్లను సలహాదారులుగా పెట్టుకోవడం, రాజధానిపై క్లారిటీ లేకపోవడం, ప్రజలకు సంక్షేమమే కాదు అభివృద్ధి కావాలని కోరుకుంటున్నట్లు ప్రస్తుత ఎన్నికలైతే నిరూపించాయి. చంద్రబాబు నాయుడుకు కలిసొచ్చిన అంశం ఏంటంటే కేంద్రంలో బీజేపీకి పూర్తి మెజార్టీ రాలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు అవసరం బీజేపీకి వచ్చింది. దీంతో ఎక్కువ మొత్తంలో నిధులు తెచ్చుకునే అవకాశమైతే ఏర్పడింది. ప్రజలకు ఏం కావాలో అది చూసి పాలన అందిస్తే ప్రజల మద్దతు లభిస్తోంది.